హైదరాబాద్లో హాట్ ఎయిర్ బెలూన్ షో ప్రారంభమైంది. గోల్ఫ్ కోర్సులో ఈ ఫెస్టివల్ను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. గోల్ఫ్ కోర్సులో ప్రారంభోత్సవం అనంతరం మంత్రి స్వయంగా హాట్ ఎయిర్ బెలూన్లో విహరించి సందడి చేశారు. ఆకాశ మార్గంలో సుమారు గంటన్నర సేపు 13 కిలోమీటర్లు విహరించారు. హైదరాబాద్ గోల్కొండకోట సమీపంలోని గోల్ఫ్ క్లబ్ నుంచి ప్రారంభమైన హాట్ ఎయిర్ బెలూన్ అప్పోజిగూడ శివారులో దిగింది. ఇక సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పరేడ్ గ్రౌండ్స్లో హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ జరగనుంది. 3 రోజుల పాటు జరగనున్న ఈ ఫెస్టివల్లో దేశ విదేశాల నుంచి హాట్ ఎయిర్ బెలూన్ నిర్వాహకులు ఇందులో పాలు పంచుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఇవాళ రేపు గచ్చిబౌలి స్టేడియంలో డ్రోన్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ పర్యాటక రంగంలో ఇదొక కొత్త అధ్యాయమని మంత్రి అభివర్ణించారు. వినూత్న ఆలోచనలకు తెలంగాణ వేదికని చాటి చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు.
Very good morning. Nice to
Welcome on board.
So bad 1800 feet above sea level.
Yes.
Hyderabad.
This is when we are going over.
What type?
Anytime we need, we can go up and go out of the city far outwards towards the west of the city.
How much time will be? What is the called? ప్రపంచ స్థాయిలో జరుగుతున్నటువంటి అత్యంత అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఇక్కడ డ్రోన్ షో అంటే 2800 అడుగుల ఎత్తుకు మీరు చూస్తూ ఉన్నారు. ఇవే డ్రోన్స్, వాటర్ బెలూన్స్. సో అందులో కూర్చొని ఆకాశంలో ఎగరడం అనేది ఒక కొత్త అనుభూతి. తెలంగాణనే కాదు, యావత్ దేశంలో అట్లనే ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులు రప్పించేటువంటి కార్యక్రమం ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్ షో. ఇక్కడ ఒకటి కాదు, సుమారుగా ఒక 15 బెలూన్స్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క బెలూన్లో నలుగురు, 5 మంది, 9 మంది, 10 మంది ఉన్నారు. సో భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున పెద్ద కెపాసిటీ బెలూన్స్ తెచ్చే ఏర్పాటు చేస్తాం.